గుంటూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద మంగళవారం 104 మొబైల్ మెడికల్ యూనిట్ ఎంప్లాయిస్ union నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ భవ్య సంస్థ తమపై వేధింపులకు పాల్పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. సంస్థ యాజమాన్యం స్పందించి సమస్యను పరిష్కరించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి 104 ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి 104 ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల పట్ల భవ్య యాజమాన్యం ఉండి, ఉద్యోగుల పట్ల భవ్య యాజమాన్యం ఉండి వైఖరి, ఉద్యోగుల పట్ల భవ్య యాజమాన్యం ఉండి వైఖరి, ఉద్యోగుల పట్ల భవ్య యాజమాన్యం ఉండి వైఖరి.
సురేష్ కుమార్ అండి, గుంటూరు జిల్లా 104 MMU ప్రెసిడెంట్ని. మెయిన్ డిమాండ్స్ ఏంటంటే భవ్య యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. మాకు 7 నెలలు అవుతుంది వాళ్ళు వచ్చి, ఇంతవరకు అపాయింట్మెంట్ లెటర్స్ లేవు, పే స్లిప్పులు లేవు, క్యాజువల్ లీవ్స్ లేవు, బఫర్ స్టాఫ్ లేరు. ప్రతి నెల సెలవు పెట్టకుండా ఉద్యోగం చేసినా కానీ శాలరీలు కట్ అయిపోతున్నాయి. ప్రశ్నించినందుకు మా డ్రైవర్ని, డిఓస్ని అకారణంగా ఉద్యోగం నుంచి తొలగిస్తున్నారు. ట్రాన్స్ఫర్లు పోతే డిఓస్కి ఫార్మసిస్ట్ వర్క్ పెట్టారు. డేటా ఎంటర్ చేయాలి, మెడిసిన్ లెక్క చూసుకోవాలి, రికార్డ్స్ రాయాలి. అది వాళ్ళ డ్యూటీ కాదు. అయినా కానీ బలవంతంగా చేపిస్తున్నారు. చేయకపోతే ఉద్యోగం మానేయమంటున్నారు. మాకు సిఎల్ లేదు, బఫర్ స్టాఫ్ లేరు. డైలీ వేతనం లాగా ఒక డ్రైవర్ని ఒక D1 తెచ్చి పర్ డే 200 300 అని చెప్పేసి డ్యూటీ ఎక్కిస్తున్నారు, తిరిగి వెళ్ళిపోతున్నారు. వెహికల్స్ మెయింటెనెన్స్ లేదు, వెహికల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెడిసిన్ లేదు. మేము ప్రశ్నిస్తే మాత్రం మమ్మల్ని అనగదొక్కాలని చూస్తున్నారు. ఈ భవ్య యాజమాన్యం ఇకనైనా మేలుకొని మమ్మల్ని చర్చలకు పిలిచి రాష్ట్ర కమిటీ వాళ్ళతో
గ్రామాల్లో ప్రజలకు వైద్యం అందించేటటువంటి 104 సిబ్బందికి ఈరోజు అనారోగ్యం పరిస్థితికి పడేటువంటి పరిస్థితి భవ్య యాజమాన్యం కల్పించింది. ఈరోజు వేధింపులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఓ పక్క సమస్యలు పరిష్కరించమని 7 నెలలుగా అడుగుతూ ఉంటే కనీసం ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఆర్ఎఫ్బి రూల్స్ ప్రకారం ఏదైతే 10 వెహికల్కి ఒక బఫర్ స్టాఫ్ ఉండాలి, ఆ విధంగా బఫర్ స్టాఫ్ను కూడా లేకుండా చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. వీటన్నిటితో పాటు డిఈఓలకి జీవో నెంబర్ 7 ప్రకారం 18,500 వేతనం ఇవ్వాలని చెప్పేస్తుంది, అది పాటించట్లేదు. ఈరోజు క్యాజువల్ లీవ్స్ ఉండాలని చెప్పేస్తుంది, అది పాటించట్లేదు. వీటన్నిటితో పాటు ప్రతి ఒక్క కార్మికుడికి ఎవరైతే పనిచేస్తారో వారంలో ఎన్ని రోజులు పనిచేస్తారో పని తెలుసుకొని అన్ని రోజులకు వేతనం ఇస్తారు. కానీ ఇక్కడ 104 ఉద్యోగులకి ఎంత వేతనం వస్తుందో తెలియదు, ఎంత కట్ అవుతుందో తెలియదు, ఎందుకు కట్ అవుతుందో తెలియదు. ఎందుకనే ప్రశ్నించినందుకు రాష్ట్ర కార్యదర్శిని ఉద్యోగులను సస్పెండ్ చేశారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఒకరినో ఇద్దరినో మీరు సస్పెండ్ చేస్తే ఇది ఆగిద్ది అనుకుంటున్నారు. ఖచ్చితంగా పొరపాటు. గతంలో పనిచేసినటువంటి సంస్థలను అడగండి, ఏదైతే ఇటువంటి వేధింపులకు గురి చేసి ఉద్యోగులను తొక్కాలని చూశారో అంతకంత ఎత్తున ఉద్యమం పెరిగితే తప్ప మరో కాదు. తక్షణమే రాష్ట్ర కార్యదర్శిని విధుల్లోకి తీసుకోవాలా, సమస్యలన్నీ పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలా, లేకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.